Lake view guest house దగ్గర వరద నివారణ కోసం నిర్మిస్తున్న రెయిన్ వాటర్ సంపు పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. వరద నివారణ చర్యలపై అధికారులకు సీఎం పలు సూచనలు చేశారు. రోడ్డుపైన వరద మళ్లిస్తే నగరంలో ట్రాఫిక్ జామ్లను తగ్గించవచ్చని సీఎం అధికారులకు సూచించారు. వచ్చే వర్షాకాలం నాటికి అన్ని చోట్ల పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి అన్నారు. రెయిన్ వాటర్ సంపుల డిజైన్ మార్చాలని అధికారులకు సూచించారు సీఎం. హైదరాబాద్ వ్యాప్తంగా గుర్తించిన నూట నలభై ఒకటి వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర రెయిన్ వాటర్ సంపులను నిర్మించాలని ఆదేశించారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఆరోగ్య శాఖ ఉత్సవాలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజా ప్రభుత్వానికి విద్య, వైద్యం రెండు కళ్ళలాంటివని, వీటికి అత్యధికంగా నిధులు కేటాయించమన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను రాష్ట్రానికి దూరంగా ఉంచితేనే రాష్ట్రం బాగుపడుతుందని మండిపడ్డారు.
నేను అడుగుతా ఉన్నాను భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకత్వాన్ని కూడా, మీరు ఎన్నికల కంటే ముందు చాలా వాగ్దానాలు చేశారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. పది సంవత్సరాలు దాటిపోయింది. ఏమండి, మరి ఏమైనా ఉద్యోగాల గురించి మాట్లాడారా? ఈ దేశంలో రిక్రూట్మెంట్ చేశారా అంటే లేదే. నేను మీ అందరికీ తెలిసిందే, డిమానిటైజేషన్ అప్పుడు కేవలం మూడు నెలల్లో ఈ డిమానిటైజేషన్ ద్వారా వచ్చేటువంటి ఫలితాలు నేను ప్రజలకు చూపిస్తాను, మీరు ఓపిక పట్టండి అన్నాడు. మూడు నెలల తర్వాత మీకు ఫేక్ నోట్స్ చూపిస్తా అన్నాడు, లేకపోతే దొంగ నోట్లు ఎంత వస్తాయో చూపిస్తా అన్నాడు. పది సంవత్సరాలు కావస్తా ఉంది. అది ఆ ఫేక్ నోట్స్ ఎటుపోయినాయో తెలియదు, దొంగ నోట్లు ఎటుపోయినాయో తెలియదు.
పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ముప్పై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. తెలుగు భాష, మన రాష్ట్ర నైపుణ్యం ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా కృషి చేసిన మహనీయులకు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డికి విశిష్ట పురస్కారం ప్రదానం సంతోషమని అన్నారు. తెలుగు రాష్ట్ర విద్యార్థులు చిత్రలేఖనం చూశామని, వారి నైపుణ్యం అమెరికాలో, మలేషియాలో కూడా ఔన్నత్యాన్ని చాటి చెప్తున్నారని మంత్రి తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయం స్థాపించబడిందన్నారు. ఉమ్మడి ఏపీ మాజీ సీఎం మర్రి చెన్నారెడ్డి వర్ధంతి సందర్భంగా ఇందిరా పార్క్లోని చిన్నారెడ్డి మెమోరియల్ రాక్ గార్డెన్లో మహేష్ గౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, బండారు దత్తాత్రేయ సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ మర్రి చెన్నారెడ్డి దూరదృష్టి గల నాయకుడని నేతలు అన్నారు. చెన్నారెడ్డి చేసిన సేవలు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. డాక్టర్ రెడ్డి సామాజిక న్యాయం, సమానమైన అభివృద్ధి కోసం పోరాడారని తెలిపారు. అలాగే ఆయన ఒక గొప్ప రాజనీతిజ్ఞుడని, ఆయన ప్రగతిశీల విధానాలు రాష్ట్రంపై చెరగని ముద్ర వేశాయని కొనియాడారు. అంతేగాక ఆయన దార్శనికత తరతరాల నాయకులకు స్ఫూర్తినిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపైన విజయోత్సవాల పేరిట ప్రజల సొమ్మును వృధా చేయడమే తప్ప ఈ సంవత్సర కాల వ్యవధిలో రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు మల్లారెడ్డి అన్నారు. కూకట్పల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించిన ఛార్జ్ షీట్ను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావుతో కలిసి విడుదల చేశారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా సరైన రోడ్డు రవాణా వ్యవస్థ లేదని తెలిపారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీల పేరిట ప్రజలకు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న రెండో దశ మెట్రో విస్తరణ పనుల్లో భాగంగా కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఉప్పల్, ఘట్కేసర్ వరకు విస్తరించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
సమస్యలు రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, కాలుష్యం కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, వీటన్నిటిని కూడా పరిష్కరించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కాపాడవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి అదేవిధంగా పేద ప్రజల యొక్క రేషన్ కార్డులు కానీ వెంటనే ఇచ్చేసి వాళ్లకు రేషన్ అందే విధంగా చూడాలని, అదేవిధంగా ఆరు గ్యారంటీలు మీరు ఏవైతే చెప్పిందో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని, దాంతోపాటు చాలామందికి ఇంకా వృద్ధులకు కానీ వితంతులకు కానీ పెన్షన్ రావడం లేదు. కొత్త వారికి కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క ఈ సమస్యల మీద భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వ స్థలాలు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ స్థలాలు కానీ, దాంతోపాటు ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ వీటిని కాపాడడానికి కోసం న్యాయ పోరాటం, రాజకీయ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొదలు హై హైడ్రా పేరు చెప్పి, మూసి పేరు చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు, ప్రజలను కాపాడండి, ప్రజల కుంటలు చెరువులను అన్నింటినీ కూడా రక్షించండి. భారతీయ జనతా పార్టీ ఇది సహకరించడానికి సిద్ధంగా.
గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్ నాయకుల హస్తం ఉంది అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై తనదైన శైలిలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ఇప్పటి వరకు రుణమాఫీ పదివేల కోట్లు కంటే ఎక్కువ జరగలేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ వాళ్ళు చెబుతున్నవన్నీ కాకి లెక్కలు, అబద్ధపు మాటలేనని జగదీష్ రెడ్డి ఆరోపించారు.
మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? మీ ఎస్బీ ఏం పనిచేస్తుంది? మరి మీ ఇతర శాఖల అధికారులు ఏం పనిచేస్తున్నారు? అన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే అంటే మొత్తం స్కూళ్ళను బీఆర్ఎస్ నడుపుతుందా, ప్రభుత్వం నడుపుతుందా? భోజనం సప్లై చేసేది నువ్వు. ఒకవేళ నేను నడుపుతలేను, బీఆర్ఎస్ నడుపుతుంది ప్రభుత్వాన్ని అంటే దాని మీద మాట్లాడతా. ప్రభుత్వాన్ని మేము నడుపుతలేము, బీఆర్ఎస్ఏ నడుపుతుంది అని అంటే మా మీద ఆరోపణ చేయొచ్చు. ప్రభుత్వం నువ్వు నడుపుకుంటూ అంటే ఏంది ఇది? వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ మూర్ఖత్వాన్ని, పరిపాలన చేయడం రాని తనాన్ని బయట పెడుతుంది. నిజంగా కొంచెం తెలికలు అయితే మాట మాట్లాడరు. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు. ఎందుకు అని అంటే చెప్తే మా ఇజ్జత్ పోతుంది, ఏం బిక్తున్నావు నువ్వు అంటారు ఊర్లల్లో. నేను అనకూడదు ఇక్కడ, కానీ ఊర్లల్లో అనే మాట చెప్తున్నా నేను. మరి వాళ్ళు చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు, వినేటోళ్ళు. అట్లుంటుంది గ్రామాలలో సమాధానం. ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ ఇది సప్లై చేసిండు, దీనివల్ల అయింది అని తెలిసి. ఇప్పుడు నిన్నదాకా ఏం చెప్పిండ్రు? ఒక ఆయన కుర్కురేలు తింటే అయిందన్నారు, ఒక రోజు మీ ఇంటికాంచెల్లి బెల్లపల్లి తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు.
Telangana రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక శిఖండిలా వ్యవహరిస్తున్నారని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. కూకట్పల్లి నియోజకవర్గానికి కాంగ్రెస్ అధిష్టానం నియోజకవర్గ కోఆర్డినేటర్గా Telangana రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం చైర్పర్సన్ కాల్వ సుజాత గుప్తాను నియమించింది. బాలానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్తో కలిసి పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను నమ్మి బీఆర్ఎస్ పార్టీని తన చేతిలో పెడితే పార్టీని అమ్మి కేసీఆర్ దగ్గర చేరారని విమర్శించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను, అదేవిధంగా సంక్షేమ పథకాలను విమర్శించడమే పనిగా పెట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
మొదటిగా ఇందిరమ్మ ఇ- ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ, ఆ తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాసు, అలాగే రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏకకాల రుణమాఫీ, యాభై మూడు వేల ఉద్యోగాలు. గత ప్రభుత్వం పదేండ్లలో ముప్పై వేల ఉద్యోగాలు వేయకున్నా మా ప్రభుత్వం యాభై మూడు వేల ఉద్యోగాలు వేసిండ్రు. పదేండ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయనటువంటి బీఆర్ఎస్ మేము రాగానే పదకొండు వేల డిఎస్సి నోటిఫికేషన్లు కూడా విడుదల చేసినటువంటి.
రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్గం చేస్తున్నటువంటి ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలను పూర్తి చేస్తూ ప్రజలకు దగ్గరైతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒక్క వేల కోట్లను రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగా అబాసుపాలు చేయాలి, ఏ విధంగా ప్రజలను రెచ్చగొట్టాలని రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలు పట్టించుకుంటలేరని ఒక శిఖండిగా వ్యవహరిస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక శిఖండి. ఎందుకంటే.
గత పదకొండు నెలలుగా మేము ఏదైతే సాధించామో అది మా ప్రజా విజయోత్సవాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు చేరవేసే విధంగా రేపటి నుంచి మేము కార్యాచరణ జరుపుకుని ఏదైతే మా కోఆర్డినేటర్ గా వచ్చారో కలవ సుజాత గారు, మా టీసీసీ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో రేపటి నుంచి బ్రహ్మాండంగా కూకట్పల్లి నియోజకవర్గం అంతా డివిజన్ వైజ్ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఇల్లు తిరిగి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో.
మరి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది కాలం గడిచిందని, నియోజకవర్గానికి చేసింది శూన్యమని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. గతంలో మైనంపల్లి హనుమంతరావు హయాంలో చేసిన అభివృద్ధి తప్ప మల్కాజ్గిరికి ప్రస్తుత ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కొత్తగా సాధించింది ఏమీ లేదని మండిపడ్డారు. మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఓడిపోయిన మల్కాజ్గిరి నుండి ఎవరు ఏ సమస్య అయినా దృష్టికి తీసుకువచ్చినా వేగంగా స్పందించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం అందేలా కృషి చేశారని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి తాను చేయని పనులకు కూడా సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేసుకుని ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. ప్రోటోకాల్ వ్యవహారంలో అధికారులపై తప్పుడు ఆరోపణలు చేసి రాక్షసానందం పొందుతున్నారని ఆరోపించారు.
ఈరోజు మల్కాజ్గిరి ప్రాంతంలో, మల్కాజ్గిరి అల్వా అల్వాల్ ప్రాంతంలో నాలుగు వందల ఎనభై కాలనీలు ఉన్నాయి, ఎనభై ఆరు బస్తీలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చి దాదాపు ప్రతి కుల సంఘాలకి మరియు ఎస్సీ, బీసీ, మైనార్టీలకి, కుర్మ, సాకలి, మంగలి ప్రతి ఒక్క కులాలకి అందరికీ దొంగ హామీలు ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఈరోజు గద్దెకెక్కిండు.
హనుమంతన్న టూ థౌజండ్ నైన్లో గెలిచిన తర్వాత జిహెచ్ఎంసీలో ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు అందరికన్నా ఎక్కువ హైయెస్ట్ నిధులు తీసుకొచ్చి మన మల్కాజ్గిరి అల్వాల్ కాన్స్టిట్యూషన్ డెవలప్ చేసిందంటే మన మైనంపల్లి గారు. మరి మైనంపల్లి గారు తిరిగి ఎంతమంది కార్పొరేటర్ని జిహెచ్ఎంసీలో ప్రెసిడెంట్ అయినా గెలిపించారో మీ అందరికి తెలుసు. మరి ఇక్కడ మల్కాజ్గిరిలో దాదాపు ఇక వందల కోట్లతోటి వర్క్ చేశారు. వెయ్యి వెయ్యి కోట్లు రెండు రెండు మూడు వేల కోట్లతో మాకు కంప్లీట్ చేశాడు వర్క్స్ అన్ని. అందులో ప్రధానంగా మన మౌలాలి కమాన్ కానివ్వండి, ఇక్కడ ఆర్యూబీలు కానివ్వండి, బాక్స్ డ్రైన్లు కానివ్వండి, పెద్ద పెద్ద బాక్స్ డ్రైన్లు కూడా within a span of one year లోపల వర్షం వస్తే మనది ఒక పెద్ద వరద, అందులో పాపం చిన్న పిల్ల కూడా లాస్ట్ టైం కొట్టుకుపోయిండే.
బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాను Telangana బీజేపీ ఎంపీలు కలిశారు. జేపీ నడ్డాకు పుష్పగుచ్చం అందించి శాల్వాతో సన్మానించారు ఎంపీలు. కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్తో పాటు జేపీ నడ్డాను ఎంపీలు ఈటెల రాజేందర్, డీకే అరుణ, డాక్టర్ నగేష్ కలిశారు. ఈ సందర్భంగా జేపీ నడ్డాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు బండి సంజయ్. ఈటెల, అరుణ, నగేష్ Telangana బీజేపీ నాయకులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, డీకే అరుణ నాయకత్వంలో బీజేపీలో మరింత కృషి చేయాలని నడ్డా సూచించారు. అంబర్పేట నియోజకవర్గంలో పద్మశాలి సంఘం పన్నెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో పద్మశాలి సంఘం కార్తీక మాస వనభోజనాలు నిర్వహించారు. విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఆద్యంతం వేడుకగా సాగింది. దీనికి ముఖ్య అతిథిగా Telangana రాష్ట్ర తొలి B C commission chairman B S Ramulu, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామీలు హాజరయ్యారు.
ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళు కూడా ఈ ప్రతిభను వెలిబుచ్చుకొని చూపెట్టి ఈ యొక్క ప్రతిభ పురస్కారాలు తీసుకోవాలని. అంతేకాకుండా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క పద్మశాలి సంఘం సభ్యులందరికీ కూడా మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి మా యొక్క కార్యాలయానికి వాళ్ళకు సంబంధించిన కుల సర్టిఫికేటే కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్సే కానీ, మరి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఫలం, ప్రతి సంక్షేమ పథకాలకు మేము ఉన్నాము, అర్హులందరికీ మేము ఉన్నామని చెప్పి ఒక ప్రతీకగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించినాం.
ప్రతి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ ప్రతిభ పురస్కారాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా కుల బాంధవులు, కుల సోదరులు, కుల పెద్దలు, ప్రముఖులు హాజరై విజయవంతం చేశారు. అదేవిధంగా వారి సందేశాన్ని కూడా అందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం లోపల కృషి చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ, ప్రధానంగా మా ప్రధాన కార్యదర్శి చిలక శివకుమార్, అలాగే కోశాధికారి భీమనపల్లి అశోక్, మిగతా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్, ఎల్బీ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మధుయాషి గౌడ్కు మంత్రి పదవి ఇవ్వాలని డీసీసీ అధికార ప్రతినిధి బొంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వనస్థలిపురం గణేష్ టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
Telangana రాష్ట్ర సాధన ఉద్యమంలో మధు యాష్కి కీలక పాత్ర పోషించారని అన్నారు. పార్లమెంట్లో ఆంధ్ర ఎంపీలు పెప్పర్ స్ప్రే కొట్టినా కూడా లెక్క చేయకుండా Telangana కోసం తన గొంతు విప్పారని తెలిపారు. రాజకీయ లబ్ధి కొరకు పార్టీలు మారిన వారికి పదవులు ఇస్తున్నారని, కానీ పార్టీని నమ్ముకుని ఉన్న వారిని పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధు యాష్కికి మంత్రి పదవి ఇవ్వకుంటే గాంధీ భవన్ను ముట్టడిస్తామని తెలిపారు.
క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎలా ఎలా అవాకులు చవాకులు మాట్లాడుతున్నారే పార్టీలు మారిన వాళ్ళు, మేము సీనియర్లం అంటా ఉన్నారు. మరి మీరు ఎక్కడి నుంచి ఏ పార్టీ నుంచి వచ్చారో మాకు తెలియదా? మీ జెండాలు తెలియదా? మీరు పూటకో రంగులు మారుస్తూ ఉన్నారు. మీ మీ యొక్క రాజకీయ చరిత్ర మాకు తెలియదా? నేను నేను ఇక హెచ్చరిస్తా ఉన్నాను ప్రెస్ముఖంగా. మరి కాంగ్రెస్ పార్టీలో మొక్కవోని మొక్కవోని ధైర్యంతో ఎలా ఎల్బీనగర్ నియోజకవర్గంలో ప్రజలకందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రజాపాలన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమానికి ప్రజల్లో తీసుకువెళ్తున్నటువంటి నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు అన్యాయం జరిగితే ఆయనకు అన్యాయం జరిగితే డిసిసి అధికార ప్రతినిధిగా ఊరుకునే ప్రసక్తి లేదు.
ఎల్బీ నగర్లో ఫుట్పాత్లను ఆక్రమించి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ జోనల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జోనల్ కమిషనర్ కార్యాలయం ఎదుట ప్లకార్డులు పట్టుకుని ఆందోళన చేపట్టారు. B R S party M L A Sudheer Reddy B J P కార్పొరేటర్లతో GHMC కుమ్మక్కై వాకింగ్ ట్రాక్ల పేరుతో కబ్జాలు చేస్తున్నారని రవీంద్రచారి అన్నారు. జోనల్ పరిధిలో అక్రమ షెడ్లు వెలుస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న L B Nagar circle four deputy కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అక్రమ నిర్మాణాలు కూల్చే వరకు తమ పోరాటం ఆగదని, అవసరమైతే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంను ముట్టడిస్తామని హెచ్చరించారు.
కమిషనర్ ఏం చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు చేస్తా ఏం చేస్తున్నారని ఈ విధంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇమ్మీడియట్లీ ఒకవేళ అనుమతి ఇచ్చిన ఒకవేళ అనుమతి ఇచ్చిన వెంటనే అనుమతి రద్దు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ భవనాన్ని ఇమీడియట్లీ కూల్చాలి. అదే కాదు, ఈ నాలుగు సర్కిళ్లలో ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధులన్నింటిలో కూడా అక్రమ కోకొల్లలుగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అవి ఇవాళ ఖాళీ ప్లాట్లలో లీజు తీసుకొని పెద్ద పెద్ద టీ స్టాళ్ళు, గోడౌన్స్ గోడౌన్స్ అయితే విపరీతమైనటువంటి గోడౌన్స్ కడతా ఉన్నారు. టైల్స్, మార్బుల్ షాపులు, ఇతర పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద వెయ్యి రెండు వేల గజాలలో మరి పెద్ద పెద్ద మల్టీ కాంప్లెక్స్ లాగా రేకుల షెడ్లతోటి కబ్జాలు చేసి టెంపరవరీగా కడతా ఉన్నారు. కడతా ఉంటే మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు?
రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో కార్లు అద్దెకు తీసుకుని పక్క రాష్ట్రంలో తిరిగి అద్దెకు ఇస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. A one Jupudi Usha, A two Tudumula Mallesh, A three Sagar Patil, A four Anil జామనేను arrest చేశారు పోలీసులు.
నిందితులు నమ్మకంగా మాట్లాడి కార్లు అద్దెకు తీసుకుంటున్నారని పోలీసులు తెలిపారు. కర్ణాటకలోని బీదర్, బాల్కిలలో జిరాక్స్ పేపర్స్ తీసుకుని అద్దెకు ఇస్తున్నారని అన్నారు. కార్లు ఇచ్చిన యజమానులు అడిగినా తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగారు పోలీసులు. నిందితుల నుండి రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసే మహీంద్రా థార్ కార్లు నాలుగు, మారుతి సుజుకి ఎర్టిగా కార్లు పది, ఇన్నోవా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
నలుగురు నుంచి ఐదు ఓనర్స్ ఆఫ్ కార్ వాళ్ళు రాయదుర్గం పోలీస్ స్టేషన్ కి వచ్చేసి ఆ వాళ్ళ కార్లన్నీ కూడా థెఫ్ట్ చేశారని, రెంట్ మీద తీసేసుకొని వెనక్కి వెళ్లకుండా దాన్ని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు. ఆ దాని తర్వాత.